Guru Ashtakam. శరీరం సురూపం తదా వా కళత్రం యశశ్చారుచిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. కళత్రం ధనం పుత్రపౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్దిజాతం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. షడంగాదివేదో ముఖే శాస్త్రవిద్యా కవిత్వాదిగద్యం సుపద్యం కరోతి మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. విదేశేషు మాన్యః స్వదేశేషు ధన్యః సదాచారవృత్తేషు మత్తో న చాన్యః మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. క్షమామండలే భూపభూపాలబృందైః సదా సేవితం యస్య పాదారవిందం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. యశో మే గతం దిక్షు దానప్రతాపాత్ జగద్వస్తు సర్వం కరే యత్ప్రసాదాత్ మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. న భోగే న యోగే న వా వాజిరాజౌ న కాంతాముఖే నైవ విత్తేషు చిత్తం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అరణ్యేన వా స్వస్య గేహేన కార్యే న దేహే మనో వర్తతే మే త్వనర్ఘ్యే మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. గురోరష్టకం యః పఠేత్ పుణ్యదేహీ యతిర్భూపతిర్బ్రహ్మచారీ చ గేహీ లభేద్వాంఛితార్థం పదం బ్రహ్మ సంజం గురోరుక్తవాక్యే మనో యస్య లగ్నం.
ఆది శంకరాచార్యులచే విరచితమైన గురు అష్టకం. ఇప్పుడు ఈ అష్టకంలోని శ్లోకాల యొక్క భావాలు తెలుసుకుందాం. మొదటి శ్లోకం యొక్క అర్థం శరీరం సురూపం అంటే అందమైన దేహం, తదావా కళత్రం అంటే కళత్రం అంటే భార్య, సౌందర్యవతి అయిన భార్య, యశచ్చారు చిత్రం అంటే అద్భుతమైన గొప్ప కీర్తి, ధనం మేరు తుల్యం అంటే మేరు పర్వతంతో సమానమైన ధన సంపద, మనశ్చేన లగ్నం గురోరంగ్రి పద్మే మనస్సు గురువు యొక్క పాదపద్మముల యందు లగ్నం కాకపోతే తతక్కిం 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 అంటే అట్టి సంపద, రూపం, కీర్తి ఎన్ని ఉన్నా కూడా ప్రయోజనం ఏమిటి అని దీని అర్థం. రెండవ శ్లోకం యొక్క అర్థం కళత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం అంటే కళత్రం అంటే భార్య, ధనం పుత్ర పౌత్రాది సర్వం, సంపద, కొడుకులు, మనవళ్ళు ఇత్యాది కుటుంబం ఇల్లు, గృహో బాంధవా అంటే ఇత్యాది కుటుంబం ఇల్లు, సర్వమేతద్ది జాతం బంధువులు ఇవన్నీ సమకూరినా మనశ్చేన్న లగ్నం గురోరంగ్రి పద్మే గురువు యొక్క పాదపద్మములను మనస్సు ఆశ్రయించకపోతే దానివల్ల లాభం ఏమి? తతక్కిం తతక్కిం అంటే ఏమి ఏమి అని పదే పదే చెప్పడం, ఏ ప్రయోజనము లేదు అని భావం. మూడవ శ్లోకం యొక్క అర్థం షడంగాది వేదో ముఖే శాస్త్ర విద్య ఆరు వేదాంగాలతో అంటే శిక్ష, కల్ప, వ్యాకరణ, నిరుక్త, ఛందస్సు, జ్యోతిషం కూడిన వేదాలను వల్లెవేసిన శాస్త్రజ్ఞానం నాలుకపై ఉన్నా, చక్కని గద్య పద్య కావ్యాలను రచించగలిగే కవిత్వ చాతుర్యం ఉన్నా మనస్సు గురువుగారి పాదపద్మాలపై నిలపకపోతే లాభం ఏమి అని అర్థం. నాలుగవ శ్లోకం యొక్క అర్థం విదేశేషు మాన్యః ఇతర దేశాల్లో గౌరవించబడేవాడైనా, స్వదేశేషు ధన్యః తన దేశంలో కీర్తింపబడేవాడైనా, సదాచార వృత్తేషు మత్తోన చాన్యః మంచి ప్రవర్తన సదాచారంలో నన్ను మించిన వారు ఎవరూ లేరని అనుకున్నా, మనశ్చేన లగ్నం గురోరంగి పద్మే అంటే మనస్సు గురువు యొక్క పాదపద్మములపై లగ్నం కాకపోతే తతక్కిం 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 అదంతా ఎందుకు ఎందుకు ఏ ప్రయోజనం అని అర్థం. ఐదవ శ్లోకం యొక్క అర్థం క్షమామండలే భూప భూపాల బృందైః అంటే భూమిపై ఉన్న రాజుల అంటే భూపాలురు అంటే రాజులు సమూహాలచే సదా సేవితం యస్య పాదారవిందం ఎల్లప్పుడూ సేవింపబడుతున్న ఎవరి పాదారవిందములు మనశ్చేన్న లగ్నం గురోరంగి పద్మే గురువు యొక్క పాదపద్మములయందు మనస్సు లగ్నం కాకపోతే తతక్కిం తతక్కిం దానివల్ల ప్రయోజనం ఏమిటి అని అర్థం.
ఆరవ శ్లోకం యొక్క అర్థం యశోమేగతం దిక్షు దాన ప్రతాప అంటే యశోమదాన ధర్మాలు చేయడం వల్ల నా కీర్తి దిక్కులన్నింటికీ వ్యాపించి ఉండవచ్చు. జగద్వస్తు సర్వం కరే యత్ ప్రసాదాత్ అంటే గురువు యొక్క అనుగ్రహం వల్ల ప్రపంచంలోని సకల వస్తువులు అంటే సంపదలు నా చేతిలో ఉండవచ్చు. కానీ మనశ్చేన లగ్నం గురోరంగి పద్మే అంటే నా మనస్సు గురువు యొక్క పాదపద్మముల యందు లగ్నం కాకపోతే తతక్కిం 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 వాటన్నిటి వల్ల ఉపయోగం ఏమిటి, ప్రయోజనం లేదు అని అర్థం. ఏడవ శ్లోకం యొక్క అర్థం నభోగే నయోగే నవావాజి రాజౌ అంటే భోగభాగ్యాలయందు, యోగ విద్యలయందు, గుర్రాలు ఏనుగులు వంటి వాహనాలయందు, నకాంతాముఖే నైవ విత్తేషు చిత్తం అంటే భార్య యొక్క ముఖారవిందం యందు, ధన సంపదల యందు మనస్సు ఆసక్తి కలిగి ఉన్నా సరే మనశ్చేన లగ్నం గురోరంగి పద్మే ఒకవేళ మనస్సు గురువు యొక్క పాదపద్మములయందు లగ్నం కాకపోతే తతక్కిం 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 ప్రయోజనం ఏమిటి, ఏమి ప్రయోజనం, ప్రయోజనమేమి అని అర్థం. ఎనిమిదవ శ్లోకం యొక్క అర్థం అరణ్యేన వాస్వస్య గేహేన కార్యే అంటే అడవిలో గాని లేదా తన సొంత ఇంట్లో గాని ఏ కార్యములందు గాని శరీర సుఖాలందు గాని నదేహే మనోవర్తతే మే త్వనర్ఘ్యే నా మనస్సు అనర్ఘ్య అంటే అమూల్యమైన వాటిపై అతుక్కు పోకపోయినా కానీ మనశ్చేన లగ్నం గురోరంగి పద్మే మనస్సు గురువు యొక్క పాదపద్మములయందు లగ్నం కాకపోతే ఏమి లాభం, ఏమి లాభం అని అర్థం. చివరి శ్లోకం యొక్క అర్థం గురోరష్టకం యః పఠేత్ పుణ్యదేహి యతిర్భూపతి బ్రహ్మచారీ చ గేహి లభేత్వాంఛితార్థం పదం బ్రహ్మ సంజం గురోరుక్తవాక్యే మనోయస్య లగ్నం అంటే ఎవరైతే ఈ గురువష్టకాన్ని భక్తితో పఠిస్తారో, గురువు చెప్పిన మాటలయందు ఎవరి మనస్సు లగ్నమై ఉంటుందో వారి సన్యాసులైనా, రాజులైనా, బ్రహ్మచారులైనా లేదా గృహస్థులైనా సరే వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుని చివరికి బ్రహ్మ పదవిని అంటే మోక్షాన్ని పొందుతారు అని అర్థం.